నిజామాబాద్ నగరంలోని కోటగల్లి ప్రాంతంలో శివదుర్గ మండపం వారు గత 11 సంవత్సరాల నుంచి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుతున్నారు. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా నవరాత్రి ఉత్సవ కార్యక్రమాలు మొదలుపెట్టారు. అయితే ఈ సంవత్సరం అమ్మవారి విగ్రహాన్ని రాజరాజేశ్వరి అమ్మవారి రూపంలో కొలుచుకోవడానికి ఇక్కడ ఉన్న మండపం వారు రాజరాజేశ్వరి అమ్మవారి రూపాన్ని తీసుకొచ్చారు. అందులో భాగంగా అమ్మవారు ఒక శాంతి స్వరూపమై నిజామాబాద్ ప్రజలకు దర్శనమిస్తున్నారు. అయితే ఈ మండపం యొక్క ప్రత్యేకత, అమ్మవారి యొక్క ప్రత్యేకత ఇక్కడ ఉండి మాల వేసినటువంటి స్వాములను అడిగి తెలుసుకుందాం. జై భవానీ స్వామి. స్వామి, మీ పేరు?
కుమారస్వామి.
కుమారస్వామి గారు, ఇక్కడ మండపం ఏర్పాటు చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
11 సంవత్సరాలు అవుతుంది.
మీరు ఇక్కడ మాల వేయబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
11 సంవత్సరాలు అవుతుంది.
మండపం పెట్టిన రోజు నుంచి ఉన్నారు. అయితే ఇప్పుడు మన అమ్మవారి మండపం యొక్క ప్రత్యేకతలు ఏంటి?
ప్రత్యేకతలు అంటే ఇక్కడ పూజలు బాగా జరుగుతాయి. ప్రతి ఒక్కళ్ళు ఈ చుట్టూ మొత్తం అందరూ భక్తి శ్రద్ధలతో ప్రతి ఇంటి వాళ్ళు ఇది మాది మండలి, మేము మంచి చేసుకోవాలనే భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో అదే అమ్మవారిని పెట్టడం వల్ల ఒకటి అమ్మవారు వాళ్ళు అనుకున్న మంచి జరుగుతుంది.
అమ్మవారు పెట్టడం వల్ల
వాళ్ళకు కూడా మనసులో మేము అమ్మకు పూజ చేస్తే మంచి జరుగుతుందని మనసు నమ్మకంతో ఈ అమ్మవారిని కొలవడం జరుగుతుంది. అట్లాగే ఆ గుర్తుగా శివదుర్గ ఆలయం కూడా ఈ 11 సంవత్సరాలల్లా 7వ సంవత్సరం వచ్చేసరికి మేము ఈ అమ్మవారిని నిలుపుకోవాలా అని చెప్పేసి అందరికీ కొందరికి కలవల్ల కనబడితే అందరు అనుకున్నారు. ఇక ఈ గల్లి వాళ్ళంతా అనుకొని ఈ అమ్మవారిని ప్రతిష్టాపన చేయడం జరిగింది 7వ సంవత్సరంలో.
Edisangathi మిత్రులారా, అమ్మవారి మండపం ఏర్పాటు చేసిన తర్వాత 7 సంవత్సరాలకు అమ్మవారి మండపమే కాకుండా ఆలయం కూడా ఉండాలనే ఉద్దేశంతో కాలనీ వాసులు అందరూ కలిసి అమ్మవారి మండపం ఎక్కడైతుందో పక్కనే శివదుర్గ అమ్మవారి దేవాలయాన్ని కూడా కట్టుకొని నిరంతరం పూజ చేస్తున్నారు. అలాగే అమ్మవారి మండపంలో చిన్నారి పాప, 5 సంవత్సరాల పాప అమ్మవారి శ్లోకాన్ని పాడుతుంది.
ఐగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోది నందనుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని విష్ణునుతే భగవతి ఏసిది కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే సురవరవర్షిణి దుర్గర దర్శిని దుర్ముఖమర్షిని హర్షరతే త్రిభువర భూషిణి శంకర టోషిని గాల్మషమోషిని దూరరతే నిరోషిని దుర్మద శోషిని దుర్గ నివారిణి సింధుసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
జై భవానీ.